మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్లో అడుగు పెట్టడానికి ఇన్నేళ్ళు పట్టింది.
నరకంరా బాబు, మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు.
దాదాపు 10 ఏళ్ళై ఉంటుందా మనం కలిసి. అన్నట్టు బాబు ఎక్కడా?
అదిగో మాటలోనే వచ్చాడు.
Hello uncle.
Hello, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
మంచిది.
బయలుదేరదాం నాన్న.
ఏమిటి బయలుదేరదాం? ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు, కూర్చో, కాఫీ తాగి వెళ్తూ గాని.
కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి. పద నాన్న.
అరే అదేం,
నెక్స్ట్ టైం కలుద్దాం.
కాఫీ చాలా బాగుంది, కూర్చోండి నాన్న, తాగెళ్దాం.
ఇదిగో బాబు.
రేయ్, వీడికి మీ అమ్మాయి నచ్చింది. నువ్వెటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు, నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను. తనకు వీడు నచ్చాడనుకో, క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు.
ఒక్క నిమిషం.
ఏంటి నాన్న ఇది? ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది. అతను నాకు నచ్చలేదు. ఆయన పోలీస్ని మాత్రం చచ్చినా చేసుకోను.
సారీరా, వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడని ఆనందంలో కాస్త తొందరపడ్డాను.
అదేమిట్రా, ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు, నువ్వేమనుకో.
పర్లేదు అంకుల్, thank you. పదండి.
అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడతావా? అదేదో మూడోఫ్లో ఉందండి, మీరు మళ్ళీ చేయండి. ఓకే, పెట్టేస్తాను, బాయ్. ఏంటి అతను ఇంకా I love you చెప్పలేదా? నాకన్నీ తెలుసు, చెప్పు.
అంతలేదో దినా, ఓన్లీ అది ఫ్రెండ్షిప్. అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలీదు. కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు.
అదే లవ్ అంటే. ఓ పంచే, నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీదున్న ఇష్టాన్ని ముందు కనుక్కో, సరేనా?
సరే. హలో మా, I'm waiting for you, come soon.
బాబా బాబు ధర్మం బాబు, బాబా బాబు ఆకలేస్తుంది బాబు, ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు, అర్థం చేసుకోండి బాబు.
Hi.
ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు. బొచ్చులో బండేసి నువ్వు నిన్ను చూశాను బాబు, నువ్వు ధర్మప్రభు కాదు బాబు, ఆడి బాబు బాబు. అక్క బావ చాలా మంచోడు,
ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరెస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుంది.
ఏంటి వాళ్ళు డాన్స్ క్లాస్ లేదా? నాకు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు.
అడుక్కునేవాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది.
బైకా? 1 minute, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
చెప్తాగా. ఒరేయ్ బైక్ రా. రే నా బండి ఇచ్చారా? నా బాబు చంపేస్తాడు.
నేనివ్వను, నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు.
ఒరేయ్ మర్చిపోయేసాను రా.
మర్చిపోయి ఎవరైనా బండికి వేస్తారా?
నేను వేస్తాను రా, నేను అదో టైపు బండి ఏం కర్మ, ఏదైనా వేసేస్తాను. ఏంట్రా నొక్కుతున్నావు?
ఏం లేదు, ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని.
ముందు 3 వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది. పడిందా?
పడింది పడింది.
అయితే ఫాస్ట్ వెళ్ళాలి.
ఫాస్ట్ వెళ్తుంది.
హలో,
ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు?
షిట్, ముస్టుడు గొల్లపడి మర్చిపోయాను. మేక్ విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను.
మీరు అబద్ధాలు ఆడతారా?
మీకు అలా అనిపిస్తుందా?
ఛ, సరదాగా అన్నాను. You not like a normal person.
అవునండి, అంతకు మించి.
ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి, పేరుతో పిలవండి.
పేరు మర్చిపోయాను. రే, నా గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
మళ్ళీ మర్చిపోయావా? 7.
హలో, పిలుస్తున్నారా లేదా? పిలవండి.
అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్లో అయితే ఏం బాగుంటుంది?
నేను విషయం డైరెక్ట్గా అడుగుతా, దాచకుండా చెప్పేయాలి. నేనంటే మీకు
నాకు
నేనంటే మీకు
నాకు
ఇష్టమా కాదా?
ఒక నిమిషం, ఇప్పుడే లైన్లో ఉండు.
Thank you man, thank you very much.
ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా?
ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు. I should say thanks for your kind heart man.
You welcome sir.
Sweets అవ్వయ్యా.
Okay sir. Oh Thank you.
తీసుకోండి సార్. ఇవన్నీ నావి. నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటికి గంటేస్తానని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం.
ఓ, ఇచ్చి మర్చిపోయాను అనుకున్నారా?
ఏడ్చినట్టుంది.
ఇంకేంట సంగతులు? ఫీల్డ్ మా ఉందా? ఏంట్రా యావరేజ్గా ఉంది, పుల్లారెడ్డి కదా.
ఫ్రీగా వచ్చి నీ శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమరసింహారెడ్డా అంటావు ఎందుకు? తిను.
అయినా మన ఇంట్లో వండుకుంటే టేస్టే వేర్రా.
రే, ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది. మొన్న మనం డాన్స్ టీచర్ని కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డీ పెట్టి అమ్ముతుందిరా. బాదుషా ఉందిరా, లైన్ లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
డాన్స్ టీచర్ లైన్లో
అదే డాన్స్ స్కూల్ లైన్ లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
లైన్లో ఉందిరా.
రేయ్, నా స్వీట్స్ రా.
Hello hello
Hey hello
hello, చెప్పండి.
సారీ, ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇందాకేంటి ఏదో మాట్లాడుతున్నావు?
ఏం తెలియనట్టు ఎలా బిహేవ్ చేస్తున్నాడు.
చెప్పు, పర్లేదు.
ఏం లేదులే, ఏదో జోక్ చేశాను.
జోక్ ఎంత ఫన్నీగా ఉండిందో. ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నవ్వించలేదు తెలుసా? Very funny. By the way, నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను. అది అడగటానికి ఇది సందర్భంగా తెలీదు, అడగచ్చా?
ఏంటి?
నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా?
బాయ్.
హే హే షిట్, అలా పెట్టేసిందేంటి?
ఇంత ఓపెన్గా మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే.
నందన ఫోన్.
ఎత్తు ఎత్తు ఎత్తు.
Lucky call. Lucky phone చేస్తున్నాడు చూడు.
ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు. ఇంకెందుకు ఫోన్ చేశాడు? కట్ చేయి, పనిలేక.
అరే హలో, ఒక్క నిమిషం ఇస్తున్నాను.
హలో,
వద్దునా?
మాట్లాడు, లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
ఏం కావాలి?
సినిమాకి రావాలి.
ఎవరు?
ఎవరో అయితే నీకు ఎందుకు ఫోన్ చేస్తాను? నువ్వే.
నేను రాను.
అబ్బా అలాంటివేంటి, నేను ఆల్రెడీ టికెట్లు కూడా తీసుకొచ్చాను. IMAX big screen Interstellar. ఏం అర్థం కావట్లేదంట, చాలా బాగుందంట.
కుళ్ళు జోకు లేకు, నాకు నవ్వు రావట్లేదు. I'm not interested, I'm not coming.
నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది, బట్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
ఏ ఒట్టేస్తే వచ్చేస్తాననుకున్నావా?
అవును, అందుకే వేసాను. నీతో ఒక విషయం చెప్పాలి.
ఆ పొద్దున చెప్పావుగా, ఇంకెందుకు?
నా బుజ్జి కదూ, నా బంగారం కదూ.
హే, అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్గా నిన్ను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. థియేటర్కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడు.
అంతేనంటావా? నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా?
కన్ఫర్మ్, మాట్లాడు.
హలో,
అరుస్తున్నాడు, మాట్లాడు.
ఎన్నింటికి రావాలి?
7 o'clock sharp IMAX బయట వెయిట్ చేస్తుంటా.
సరే.
బాయ్. What a shot.
ఫోన్ లిఫ్ట్ చేయలేదేంటి? 7:45 అయిపోయింది.
అది
సూపర్ రా. నెక్స్ట్ కాయిన్ ఇది టచ్ పెట్టి. ఓహో
One shot, 4 coins.
Hello, hi. నువ్వా కాదా అనుకుంటున్నాను. ఏంటి సినిమాకి వచ్చావా?
సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా?
ఓ, ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా. అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు కదా, అదే సినిమా. అయినా నేను ఇప్పుడు పోలీసుని కాదు, ఆఫ్ డ్యూటీ. ఫ్రెండ్లో ఫీల్ అవ్వు. వస్తావు, వెతుక్కుంటూ వస్తావు.